హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజ కవుల్లో ఉన్న ఒకడైన ఆఖరివాడైన తెనాలి రామలింగడి కథల్ని ప్రతిరోజు ఒక్కొక్కటి చొప్పున పాడ్కాస్ట్లో వింటున్నాం కదా. ఈరోజు రామలింగడి కథల్లో ఒక కథ పేరైన భలే శుంఠ అనే కథని వినబోతున్నాం అనమాట. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామలింగడు కవి ఒకడు కదా. ఎప్పటికప్పుడు తన తెలివితేటలతో ఎదుటివారిని బోల్తా కొట్టించి తన పాండిత్యంతో రాజుని మెప్పించేవాడు. రాయలవారి ఆస్థానంలో ప్రతి సంవత్సరం భలే శుంఠ అనే పోటీలు జరుగుతూ ఉండేవి. ఎక్కడైనా శుంఠ అని భలే శుంఠ అని పోటీలు పెట్టుకుంటారా? వాళ్ళకి ఏం పనుందో లేదో ఇలాంటి ఫన్నీ ప్రోగ్రామ్స్ ఎందుకు పెడతారో నాకైతే తెలీదు. సరే, ఈ పోటీలలో అందరికంటే గొప్ప సుంటను గుర్తించి, అంటే గొప్ప వేస్ట్ ఫెలోని గుర్తించి ఫైవ్ థౌజండ్ గోల్డ్ కాయిన్స్ రాజుగారు ఇచ్చి సత్కరించేవాళ్ళు అనమాట. భలే ఫన్నీ కదా. అయితే ప్రతిసారి ఈ బహుమతిని తెనాలి రామలింగడే తన తెలివితేటలతో గెలుచుకుంటూ ఉండేవాడు. అంటే గొప్ప వేస్ట్ ఫెలో అవార్డు కూడా ఈయనే గెలుచుకుంటాడనమాట. దీన్ని గమనించిన రాజ్యంలోని సేనాధిపతికి కోపంతో ఎప్పుడూ రామలింగడే గెలుచుకుంటున్నాడు, ఈసారి వేరొకరికి ఈ బహుమతి వచ్చేలా చేయాలి అని అనుకున్నాడు. ఎవరైనా మోస్ట్ వెధవలు అని అనిపించుకోవాలనుకుంటారా? ఇదొక ఫన్నీ కాంపిటీషన్ అనమాట. అనుకున్నదే తడవుగా సరిగ్గా పోటీలు మొదలైన రోజు రామలింగడి గదికి బయట నుండి తలుపు గడిపెట్టించేశాడు. ఒకవైపు రామలింగడు ఆ గదిలోంచి బయటికి రాలేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు రాయలవారు పోటీలను చూస్తూ ఎంజాయ్ చేస్తూ శుంఠ ఎవరో తేల్చే పనిలో మునిగిపోయి ఉన్నారు. చివరికి ఎలాగోలా రామలింగడు ఆ గదిలోంచి బయటపడి నేరుగా పోటీలు జరిగే ప్లేస్కి చేరుకున్నాడు. దీన్ని గమనించిన రాయలవారు, అదేంటి రామలింగ, ఎందుకంత ఆలస్యంగా వచ్చావు అంటూ ప్రశ్నించారు. దానికి సమాధానంగా రామలింగడు మాట్లాడుతూ, ప్రభు, నాకు ఉన్నట్లుండి వంద బంగారు నాణేల అవసరం వచ్చింది. వాటిని ఏర్పాటు చేసుకుని వచ్చేసరికి ఇదిగో ఇలా ఆలస్యమైపోయింది అని అన్నాడు. ఏంటి, వంద బంగారు నాణేల కోసం ఎంత సమయం వృధా చేశావా? ఈ పోటీకొచ్చి గెలిస్తే నీకు ఐదు వేల బంగారు నాణేలు దక్కేవి కదా, ఆ మాత్రం నీ బుర్రకు తట్టలేదా? ఒట్టి సుంటలాగున్నావే అంటూ నవ్వుతూ అన్నాడు రాయలవారు. అవును ప్రభు, నేను సుంటనే అని అన్నాడు రామలింగడు రెట్టిస్తూ. నిజంగా నువ్వు సుంటవే అన్నాడు కోపంగా శ్రీకృష్ణదేవరాయలు.
అప్పుడు రామలింగడు తెలివిగా, ప్రభూ నిజంగా సుంఠను నేనే కదా, అయితే ఈ పోటీ నేనే నెగ్గినట్లు కదా అన్నాడు. దాంతో నాలిక ఖర్చుకున్న రాయలవారు ఓరిని తెలివితేటలు అనుకుని రామలింగడి తెలివికి మెచ్చి ఆ ఐదు వేల బంగారు నాణేలను కూడా బహుమతిగా ఇచ్చి విజేతగా అంటే విన్నర్గా ప్రకటించాడు. చూసారా, ఎవరో అతనికి నష్టం కలిగించిన తన సమయస్ఫూర్తితో తాను చక్కగా ఆలోచించి తనకైన లేటును కూడా తను అవకాశంగా మార్చుకున్నాడు. లేట్ అయిన దాన్ని కూడా అవకాశంగా మార్చుకుని మళ్ళీ ఆ సంవత్సరం కూడా అతనే విన్నర్గా మిగిలాడు. నెక్స్ట్ పాడ్కాస్ట్లో అతని తెలివితేటలను వివరించే మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. ఓకే పిల్లలు, మరి అప్డేట్స్ కోసం మన పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా, మరి ఫాలో అయిపోండి. ఓకే పిల్లలు, బాయ్. నెక్స్ట్ పాడ్కాస్ట్లో కలుద్దామే.